Telugu TV న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా పాణ్యం మండలంలో మద్దూరు, అనువూరు గ్రామాల జలదిగ్బంధనం అయ్యాయి. గ్రామ ప్రజలు బయటికి రావడానికి వాగులు ఏమాత్రం అనుకూలంగా లేకపోవడంతో వరద ఉధృతికి భయపడి గ్రామస్తులు ఇళ్లకే పరిమితమయ్యారు. మద్దూరు సమీపంలోని వంతెనపై కుందు నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గ్రామస్తులు కానీ వాహన రాకపోకలు కానీ జరగకుండా అధికారులు నియంత్రించారు. అదేవిధంగా అనువూరు గ్రామ సమీపంలో విరిగిపడ్డ విద్యుత్ స్తంభాలను కూడా విద్యుత్ శాఖ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అనువూరు గ్రామం పూర్తిగా జలదిగ్బంధంలో మునిగిపోయింది. అక్కడ పోలీసు, రెవెన్యూ అధికారులు గస్తీ ఏర్పాటు చేసి ఎవరు కూడా వాగు దాటి వెళ్లకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఏది ఏమైనా 2 రోజులు తుఫాను కుందు నది పరివాహక గ్రామాల ప్రజల బహుప్రపంచానికి దూరమయ్యారు. ఈ వరద పరిస్థితికి, పాపానికి మనకు మనమే కారణం కాదంటారా? కేవలం మన స్వార్థం కోసం పొలం పక్కన ఉన్న వాగు, వంక, కాలువ ఏమాత్రం తేడా లేకుండా ఆక్రమించుకోవడం, గ్రామంలో సిమెంట్ రోడ్డు వరకు నాదే స్థలం అంటూ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని రోడ్లను ఇరుకు చేయడం, ఇదంతా నేటి ఈ పరిస్థితికి కారణం కాదని ఎవరైనా చెప్పగలరా? గతంలో ప్రధాన రోడ్డుకి ఇరువైపులా ఎంతో దూరం రోడ్డు ప్రజలు ఉండేటివి. అలాగే గ్రామాలకు నలుదిక్కుల వాగులు, వంకలు ఉండేటివి. అవన్నీ నేడు కనుమరుగయ్యాయి. కేవలం స్వార్థం నేక్రమించుకోవాలని అది నేటి దుర్భర స్థితికి ప్రధాన కారణం అన్నది నా భావన. తప్పైతే క్షమించండి, వాస్తవమైతే అవును అనండి. నమస్కారం.
పోదు పోదు. విజయ్ డైరీ ఆపోజిట్ ఉంది కదా, కొండాపురం కాలనీ.
State bank colony.
అది కూడా అన్ని పనులు వాటర్.
నంద్యాల జిల్లా పాణ్యం మండలం తమరాపల్లె గ్రామం గ్రామాధ్యక్షుని, ఎంఆర్పిఎస్ గ్రామాధ్యక్షుని పేరుపోగు సురేంద్ర. అయ్యా, మా గ్రామంలో మొక్కజొన్న పంట ఏ మొత్తము ఈ వర్షాలకు పనుకుంది, ఏ పనికి రాకుండా అయింది రైతులది. మా గ్రామానికి ఈ తుఫాను వలన మొత్తం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం మా గ్రామానికి, మా రైతులకు అయ్యా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, దయచేసి మా గ్రామంలో ఉన్న రైతులని ఆదుకుంటారని మేము మీకు తెలుపుతున్నాము. ధన్యవాదములు.
అయ్యా, ఇది నంద్యాల జిల్లా పాణ్యం మండలం తమ్రాజపల్లె గ్రామం. మా రైతుల పరిస్థితి ఇది ఇలా ఉందయ్యా. మొక్కజొన్న చేతికి రాకుండా అయిపోయింది, మొత్తం మొలకలు వచ్చినవి. దయచేసి మా గ్రామంలో ఉన్న రైతులని మీరు ఆదుకుంటారని, ఈ నష్టపరిహారం రైతులకు కలిగించాలని మేము మా తరఫున ఎంఆర్పిఎస్ తరఫున మేము కోరడమైనది. ఇట్లు ధన్యవాదం.